తమ స్థలాన్ని కొందరు అక్రమంగా కబ్జాకు పాల్పడుతున్నారని చిత్తూరు నగరంలోని పీహెచ్ కాలనీ పోతంబట్టుకు చెందిన గ్రామస్తులు వాపోయారు. సోమవారం మధ్యాహ్నం జిల్లా కలెక్టర్ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో కలిసి వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ ఇరువారం వద్ద తమకు సంబంధించిన స్థలం ఉందని, దీనికి సంబంధించి సమగ్ర డాక్యుమెంట్ తమ దగ్గర ఉందన్నారు. కానీ గతంలో గోపాల్ రెడ్డి అనే వ్యక్తి ఫేక్ డాక్యుమెంట్ సృష్టించి మరికొంతమందికి అదే స్థలాన్ని విక్రయించడంతో ఫేక్ డాక్యుమెంట్ పెట్టుకుని తమ స్థలాన్ని వాళ్లదంటూ కబ్జాదారులు తమను బెదిరిస్తున్నారని, దౌర్జన్యానికి పాల్పడుతున్నారని వాపోయారు. సమగ్ర విచారణ జరిపి తమకు న్యాయం చేయాలని వెల్లడించారు.
మా నాయన పేరు మున్సామి. పిహెచ్ కాలనీలో ఇల్లు ఇచ్చినారు గవర్నమెంట్. నాది 1 ఎకరా 5 సెంట్లు ఉండింది. మొత్తం హైవేస్ వాళ్ళు ఎత్తుకున్నారు. మిగిలింది 12 సెంట్లు మిగిలింది. దాన్ని నాది నాది అని వస్తూ ఉన్నారు. నాకు దానికి ఏం సంబంధం లేదు. హైవేస్ కోర్టులో జరుగుతూ ఉంది. కోర్టు యాపక అవుతుంది, అప్పుడు నాకు ఇస్తామన్నారు. డిఎస్పీ కలెక్టర్ అంతా అప్పుడు ఆ క్వార్టర్స్ కట్టేటప్పుడు వచ్చి ఇవ్వమన్నారు. మేము తక్కువ డబ్బు ఇస్తామని అనేసి కోర్టులు వేస్తున్నాము. కోర్టులో జరుగుతూ ఉంది కేసు. కేసు జరిగినప్పుడు మేము దాన్ని క్లియర్ చేస్తాం.
కాదు కాదు, నువ్వు అమ్మలేదా?
అమ్మినాము. అది హైవేస్ క్వార్టర్స్ లోపల పోయింది. అమ్మినాము, ప్లాట్లు అమ్మినాము. హైవేస్ క్వార్టర్స్లో పోయింది. ఆ కోర్టు ఆ కేసు తీరిన తర్వాత మేము వాళ్ళకి ఏమైనా ఇస్తాము.
నువ్వు ఇచ్చేది కాదు. ఇప్పుడు హైవే ఇప్పుడు ఉండే జాగా.
ఉండే జాగా కొంచెం మిగిలింది. మిగతా అంతా హైవేస్ వాళ్ళు ఎత్తుకున్నారు, కట్టినారు, వాళ్ళు క్వార్టర్స్ కట్టినారు. అది కేసు జరుగుతూ ఉంది. ఇప్పుడు కేసు జరిగిన తర్వాత ఏమవుతుంది అది చూస్తాం. యా పక్క జరుగుతుంది ఏమో. అప్పుడు మేము తక్కువ అనేసి చెప్పినాము, వాళ్ళు వద్దన్నాము. వాళ్ళు నేను రిజిస్టర్ చేయలే.
నువ్వు రిజిస్ట్రేషన్ చేయించినావా?
వాళ్ళు
చేయకుండా ఎట్లా వస్తారు నాదే?
వాళ్ళు ఎత్తుకున్నారు ఇంత అనేసి. మా రెడ్డి నా పక్క ఉండి అవని కేసు జరుగుతామని చెప్పినాడు. మేము దాన్ని నమ్ముకొని ఉండిపోయాం. కేసు జరుగుతూ ఉంది ఇప్పుడు కూడా.
ఇప్పుడు ఎంత
ఉంది. అది కేసు జరిగిన తర్వాతనే హక్కు ఉంది వాళ్ళు. ఇప్పుడు కోర్టులు ఉండేటప్పుడు నేను ఎట్లా పోయి అడిగేది వాళ్ళ? కోర్టులు ఢిల్లీ కోర్టులో జరుగుతా మేము పోయినాము, వాళ్ళు పోయినారు.
ఎవరు పోయింది కోర్టుకు? కోర్టుకు ఎవరు పోయింది?
1 ఎకరా ల్యాండ్ ఉందన్నమాట.
ఎక్కడ చెప్పు, సర్వే నెంబర్ చెప్పు.
263/4 ఇరువారంలో పిహెచ్ కాలనీ దగ్గర 263/4 సర్వే నెంబర్లో 1 ఎకరా ల్యాండ్ మాది ఉంది. మేము వేరే వాళ్ళకి విక్రయం చేయాలని చెప్పి మేము అక్కడ కాంపౌండ్ వేయడం జరిగింది. ఈ కాంపౌండ్ని వేరే వాళ్ళు వచ్చి పగలగొట్టినారు.
ఎవరు వాళ్ళు?
అన్నోన్ పర్సన్స్ అనమాట. వాళ్ళ పేర్లు మాకు తెలియదు. యాక్చువల్గా మేము లేము ఆ స్పాట్లో, ఆ రోజుకి లేము. వాళ్ళు వచ్చి నిన్న ప్రెస్ మీట్ పెట్టారనమాట. ఈ మారి మా ల్యాండ్ని వాళ్ళు ఆక్యుపై చేసుకుంటారు అని చెప్పి దాని కాంట్రవర్సీగా మేము ప్రెస్ మీట్ ఇస్తున్నాము.
ఎవరు ఆమె? ఎవరు వాళ్ళు?
వాళ్ళ పేర్లు మాకు తెలియదండి. ఈవినింగ్ అట్లా చేసినారు.
ఆ!
యాక్చువల్గా ఇది మనది వచ్చి 1948 నుంచి మా దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి.
ఆహా!
మా తాతగారి దగ్గర నుంచి మా అమ్మగారికి, మా అమ్మగారి దగ్గర నుంచి మాకు వచ్చిందనమాట.
ఆ!
మనది 1 ఎకర్ ల్యాండ్. దాన్ని గోడని పగలగొట్టేసినారు వాళ్ళు.
ఓకే.
వాళ్ళది వచ్చి వేరే నెంబర్.
ఆహా!
యాక్చువల్గా 263/4, 263/1, 266/1A అని ఒక 4-5 నెంబర్లు వేసి
ఆ!
ఓకే.
సమ్ పర్సన్ అమ్మేయడం జరిగింది.
ఆ!
అతను వీళ్ళకి భయపడుకొని సూసైడ్ చేసుకునేసినాడు అనమాట.
ఓకే. ఓకే.
యాక్చువల్గా అది unauthorised layout. First of all unauthorised లేఅవుట్ని అమ్మడానికి లేదు.
ఆహా!
మనది వచ్చి అప్రూవ్డ్గా మేము వచ్చి గవర్నమెంట్ కట్టి మేము వచ్చి మా దగ్గర సర్వే రిపోర్ట్తో పాటు ఉందన్నమాట.
ఆ! ఆ! హ్మ్.
సర్వే రిపోర్ట్ కూడా ఉంది మన దగ్గర, మా ల్యాండ్కి సంబంధించిన దానికి.
హ్మ్. ఎవరు మీ తాత పేరేమి?
మా తాత పేరు చెన్నాస్వామి. మన దగ్గర సర్వే రిపోర్ట్తో పాటు ఉంది మన దగ్గర.
ఫోన్ చేసేసావు. ఆహా!
కాంపౌండ్ వేయడం జరిగింది. ఇన్ని రోజులు లేకుండా ఈ మధ్య కాలంలో భూముల రేట్లు ఎక్కువ అయిన దానివల్ల సమ్ అన్నోన్ పర్సన్స్ వాళ్ళు వచ్చి వచ్చి మమ్మల్ని చాలా బెదిరించడం జరుగుతుంది. మేము ఎస్సీ కులానికి చెందిన వాళ్ళు, ఎస్సీ కులానికి చెందిన దాన్ని ఆక్యుపై చేసుకున్నారని చెప్పడం జరుగుతూ ఉంది. మేము కూడా ఎస్సీ కులానికి చెందిన వాళ్ళే, మేము కూడా ఎస్సీసే. కానీ మా మీద దౌర్జన్యానికి రావడం ఎంతవరకు కరెక్టో మాకు అర్థం కావట్లేదు.
చంపేస్తామన్నది.
వెళ్ళిపోయింది అనమాట.
ఆ!
ఐఓసి వాళ్ళకి వాళ్ళు మొత్తం అది 3 ఎకరాలు ల్యాండ్ అనమాట.
ఓహో!
అప్పుడు ఐఓసికి వెళ్ళిపోయడం జరిగింది. జైపాల్ రెడ్డి అనే వ్యక్తి వచ్చి వాళ్ళకి అమ్మడం జరిగింది. అది మొత్తం ఫేక్ డాక్యుమెంట్స్. జైపాల్ రెడ్డి అనే వ్యక్తే లేదు.
ఎవరికి అమ్మింది? జైపాల్ రెడ్డి ఎవరికి అమ్మింది?
అక్కడ అదే నిన్న చూపించారు చూడండి లేఅవుట్, వాళ్ళకి అమ్మడం జరిగింది.
ఆ!
అది మొత్తం ఐఓసి వాళ్ళకి తీసుకునేసినారు, ఐఓసి వాళ్ళు తీసుకునేసినారు.
ఓహ్! వెళ్ళిపోయింది. ఓకే.
దాని ముందర ఉండేది మాది, దాని తర్వాత పక్కన ఉండేది మా అన్నోళ్ళది.
ఓకే.
పోతంబట్లో చెందిన వాళ్ళది కొంత భాగం ల్యాండ్ ఉంది.
ఆ! ఓకే.
ఇలా మాకు నలుగురు ఐదుకి చెందింది. మా దగ్గర పాస్బుక్లు ఉన్నాయి, 1 బిల్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి అన్నమాట.
ఆహా!
ఇలా అన్న చేసేయడం ఎంతవరకు సమన్వయం? మీరే మీడియా వాళ్ళు మీరు చెప్పాలా?
దే దాని మీద కలెక్టర్‌కి ఇప్పుడు మెమోరాండం ఇస్తారు.
మేము దాని మీద మేము కూడా కలెక్టర్కి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చి ఉంటాము. కాబట్టి మీరు మాకు కూడా న్యాయం చేయాలా. మేము కూడా కలెక్టర్ వారిని అదే అడుగుతాము. మా మీద ఉండే ల్యాండ్ని వాళ్ళకి ఎలా జరిగిందో మాకైతే తెలియదు. మా మీద పక్కా రికార్డ్స్ ఉన్నాయి, 100% రికార్డ్స్ మా మీద ఉన్నాయి.